అందరికీ నమస్తేనల్లా, welcome to saafseedamuchata. దేశంలో విద్యారంగాన్ని ఈ ప్రజాపాలన సర్కారు నాశనం పట్టించినంతగా ఏడా ఎవ్వరు పట్టియలేదనుకుంటా గా తీర్ల ఎల్లిపోతున్నాయి మన ప్రభుత్వ విద్యా సంస్థల గురుకులాలు. అంతటా చదువుకోవాల్సిన పిల్లగాళ్ళు సడక్ల మీదకొచ్చి అలా గోసలు చెప్పుకుంటుర్రంటేనే చూర్రాదూర్రి ఏ తీర్ల మన సక్కదనాల సర్కారు పనితనం ఉన్నదో. చదువుకునే పిల్లగాళ్ళకేంది ఈ గోస? మంచిగా క్లాసు రూముల టీచర్లు చెప్పే పాఠాలు ఇనుకుంటా ఉండవలసిన వాళ్ళు పోరాటాల బాట పట్టాల్సి వస్తుంది. చదువు కోసమే కాదు, తిండికి బట్టకు అన్నిటికీ సడక్ల మీదకి వచ్చి ఆవేదన చెప్పుకుంటే గానీ వాళ్ళ గోస తీరని పరిస్థితి ఉన్నది. ఉమ్మడి నల్గొండ జిల్లా హాలియా తుమ్మడం కాడున్న బీసీ గురుకుల బాలికల హాస్టల్లో చదువుకొని కరిగోసలు పడుతున్నామని 400 మంది పిల్లగాళ్ళు నిరసనకు దిగిండ్రు. పురుగులన్నం పెడతాండ్రు, నీళ్ళ సాంబార్లు పోస్తుండ్రు, కుక్కల కన్నా దారుణంగా చూస్తుండ్రు. కుక్కలకిచ్చే విలువ కూడా మాకు ఇస్తలేరు సార్లు అనుకుంటా మీడియా ముంగటాళ్ళ గోడెల్లా పోసుకుంటాండ్రు.
కుక్కల కన్నా దారుణంగా చూస్తాం. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాటితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అస్సలు బాగాలేదు. 10th class మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇక ఇప్పుడు కూడా మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించారు సార్ మేడం.
ఏమని బెదిరించారు?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే, కర్రీలో ఇది పురుగులు వస్తున్నాయి. ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిరు, అందులో అయితే ఇంతలా పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
మరి మీ టీచర్లు చెప్తే ఏమంటారు?
పట్టించుకోలే, చూసాంలే.
మేము 10th వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారో చూద్దాం చూద్దాం.
మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు.
అదే రీజన్ ఏంది?
అన్నిటికీ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్? ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. పడుకోవడానికి రూల్, తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టలేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా, నేను షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మనకి చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదైనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.
మధ్యాహ్నం భోజనంలో నిత్యం పురుగులు వస్తున్నాయి. చికెన్ తెచ్చి పెడితే అందులో చికెన్ ఏడుందో ఎంకులాడుకుంటున్నాం. ఆ తిండి తినే కంటే ఉపాసం ఉన్నది మేలనిపిస్తుంది. ఆఖరికి కడుపులు మార్చుకొని ఆకలికి క్లాసులు వింటున్నాం. ఇదేంది మేడం, మాకు మంచి తిండి పెట్టరా అని ప్రిన్సిపాల్ని అడిగితే నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. మేమంతా బీద పిల్లలమనేనా మమ్మల్ని ఇంత అరుగోసలు పెడుతుండ్రా, మా బాధలు ఎవరికి పట్టాయి అని కన్నీళ్లు పెడతాండ్రు. ఈ ప్రిన్సిపాల్ ఉంటే మేమంతా టీసీలు తీసుకొని పోతామిగా, గిన్ని బాధలు పడుకుంటా చదవలేమని ఏడ్చుకుంటా చెప్పబట్టిండ్రు పిల్లగాండ్లు. మరి సర్కారు హాస్టల్స్ బల్లల్లా గిన్ని తీర్ల పిల్లలు అవస్థలు పడుతున్నా మొద్దు నిద్రపోయినట్టే ఉన్నది ఈ సర్కారు. కానీ ఒక్కనాడు అయ్యో పాపమని పోయి విషయం ఏందో కనుక్కునే ప్రయత్నం కూడా చేస్తలేరు. గట్ల దలగబడ్డది ప్రజాపాలన అని అటు పిల్లల తల్లిదండ్రులు కూడా గరమైతాండ్రు.